నమస్కారం. My name is Doctor Srikanth Babu. నేను పీడియాట్రిక్ సర్జన్ని. 0 డేస్ వయసు నుంచి 18 ఇయర్స్ వరకు సర్జరీలన్నీ చేస్తాము ఇక్కడ కిమ్స్ హాస్పిటల్ కర్నూలు బ్రాంచ్లో. 0 డేస్ అంటే మనకి పుట్టిన తర్వాత కంజెనిటల్ అనామలీస్ అంటారు. కంజెనిటల్ అనామలీస్ అంటే పుట్టుకతోనే వచ్చిన అవయవాల లోపాలు. అంటే ఆహారం తీసుకునేది, గాలి పీల్చుకునేవి సంబంధించిన పైపులకు సంబంధించి కలిసిపోవడము, తర్వాత కంప్లీట్ డెవలప్మెంట్ కాకపోవడము, అలాంటి సర్జరీసు. అలాగే తలకు సంబంధించిన హైడ్రోకెఫలస్ అని చెప్పి తల వాపు ఉండడము, అలాగే వెన్నుపూస సంబంధించి మైలోమెనింగోసీల్స్ అంటే వెన్నుపూస సరిగా డెవలప్మెంట్ కాకపోవడము, అలాంటి వాటికి కూడా సర్జరీ చేస్తాం. అలాగే మెడకు సంబంధించినవి అంటే గడ్డలు, లింఫాంజియోమాస్ అని చెప్పి, హెమాంజియోమాస్ అని చెప్పి, అలాగే లింఫ్ నోడ్ సంబంధించిన జబ్బులు, లింఫోమాస్, క్యాన్సర్ సంబంధించినటివి, అలాగే vascular surgeries like any blood vessel related అవి కూడా సర్జరీస్ చేస్తాం. అలాగే ఛాతీకి సంబంధించి ఊపిరితిత్తులకి లోబార్ ఎంఫసీమాస్ అని, సీక్వెస్ట్రేషన్స్ అని, అలాగే మనకి మోస్ట్ కామన్గా చీము పట్టడం అంటే ఎంపైమా సంబంధించిన ఎంపైమా లాంటి కేసులు కూడా మనం అన్నీ చేస్తాం ఇక్కడ. అవి కాకుండా రేర్ డిసీజెస్ సంబంధించి మీడియాస్టినల్ మాసెస్, అలాగే cystic lesions of the lung, తర్వాత ఏదైనా కుళ్ళిపోయిన లంగ్ పార్ట్ తీసేయడం అంటే లోబెక్టమీస్, అవి కూడా చేస్తాం మనం. అలాగే దాని కింద ఉన్న డయాఫ్రమాటిక్ రిలేటెడ్గా పుట్టుకతో వచ్చిన జబ్బులు అంటే డయాఫ్రమాటిక్ హెర్నియాస్ అని, ఇవెంట్రేషన్స్ అని, ఇవి కూడా మనము ఇక్కడ కిమ్స్ హాస్పిటల్లో చేస్తాం. అలాగే gastro intestinal diseases like stomach సంబంధించినవి అంటే పాలు తాగిన తర్వాత పిల్లలకి ఇమీడియట్గా వామిటింగ్స్ వచ్చినప్పుడు ఆ అవుట్ఫ్లో సంబంధించిన ట్రాక్ట్ సంబంధించిన వాటి సర్జరీస్ కూడా చేస్తాం. లైక్ హైపర్ట్రోఫిక్ పైలోరిక్ స్టెనోసిస్ అని, అలాగే అట్రీషియాస్ అంటే పూర్తిగా డెవలప్ కాకపోవడం, అంటే పేగులకు పోయే దారి మూసుకుపోవడం, జెజునల్ అట్రీషియాస్ అని, ఐలియల్ అట్రీషియాస్ అని, కొలోనిక్ అట్రీషియాస్ అని, అలాగే నరాల జబ్బు సంబంధించిన పేగులకి నరాలకు జబ్బు సంబంధించిన లైక్ హిర్ష్స్ప్రంగ్స్ డిసీజ్ అని ఉంటుంది, అంటే పుట్టిన తర్వాత మోషన్ పోకపోవడం దీనికి. అలాగే అసలు కంప్లీట్గా మోషన్ పోయే ద్వారమే లేకుండా పుట్టిన పిల్లలు కూడా సర్జరీ చేస్తాం, అంటే యానోరెక్టల్ అనామలీస్ అని చేస్తాం. అలాగే మనకి రేరెస్ట్ డిసీజెస్ కొన్ని ఉంటాయి, లైక్ మన కాళ్ళకు చేతులకి వాస్కులర్ లీజన్స్, అవి పెరుగుతూనే ఉంటాయి. వాటిని మనం సరైన సమయంలో ఐడెంటిఫై చేసి సరైన సర్జరీస్ చేస్తే అవి నయమయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇవి కాక మనకి ట్రామా, ఎనీ యాక్సిడెంట్ జరిగినప్పుడు చెస్ట్, అబ్డామెన్ సంబంధించిన major solid organs like liver, spleen, kidneys, తర్వాత పేగులు పగిలిపోవడము, ఈ వీటన్నిటికీ ఎమర్జెన్సీ కింద కూడా సర్జరీ చేస్తాం ఇక్కడ. వీటితో పాటు పిల్లలకి genito urinary diseases like most కామన్గా సర్కంసిషన్స్, హెర్నియాలు, హైడ్రోసీల్స్, అలాగే బీర్జం కిందకి రాకపోవడం అంటే అన్డిసెండెడ్ టెస్టిస్, వాటికి కూడా మనము సరి చేస్తాం ఆఫ్టర్ 8 months of age వాటికి. తర్వాత మోస్ట్ కామన్గా వాళ్ళకి పాస్ పోసే ద్వారము కొంచెము కరెక్ట్గా పొజిషన్ కాకుండా కిందకు పోస్తుంటారు, హైపోస్పాడియాస్ అని, వాటికి సర్జరీ చేస్తాము. అలాగే ఎపిస్పాడియాస్ అని ఉంటాయి, అంటే పాస్ పోసే ద్వారము పైకి ఉంటుంది, ముందుకు ఉండకుండా పైకి ఉంటుంది, వాళ్ళకు సర్జరీ చేస్తాము. అలాగే వాళ్ళకి కిడ్నీకి సంబంధించిన జబ్బులు అంటే మూత్రం వెనక్కి పోవడము, అలాగే కిడ్నీకి సంబంధించిన క్యాన్సర్ గడ్డలు, న్యూరోబ్లాస్టోమాసు, నెఫ్రోబ్లాస్టోమాసు, సో ఈ రేటుకు ఉన్న కేసులు కూడా మనం చేస్తాము. అలాగే కిడ్నీ నుంచి వచ్చే పైపుల నుంచి ఏమైనా అబ్నార్మాలిటీ అంటే నార్మల్గా ఉండాల్సిన పైపులు కుడివైపు ఎడమవైపు కాకుండా ఒకే వైపు ఉండడము with some abnormalities in passing urine, అలాగే ఒకటి కంటే ఎక్కువ పైపులు ఉండడము, డూప్లెక్స్ అంటాము, వాటిని కూడా మనం సర్జరీ చేస్తాము. అలాగే మూత్ర సంచి సంబంధించి అలా కొంతమంది పుట్టుకతోనే మొత్తం ఈ మూత్రపు సంచి, పాస్ పోసుకునే ఈ పెనిస్ ఇవన్నీ మొత్తము అనామలీగా పుడతారు, ఎక్స్ట్రోఫీ ఆఫ్ బ్లాడర్ అంటారు. అది మేల్స్లో వస్తుంది, ఫీమేల్స్లో వస్తుంది. ఇవి ఎటువంటి కేసులు కూడా మనం చేస్తాము. సో 0 days నుంచి అప్ టు 18 years వరకు మనము ఈ హెడ్ అండ్ నెక్లో హైడ్రోకెఫలస్, మైలోమెనింగోసీల్స్తో పాటు నెక్లో ఉన్న లింఫాంజియోమాస్, లింఫ్ నోడ్స్, లింఫోమాస్ వాటితో పాటు బ్రాంకోజెనిక్ సిస్టులు, థైరోగ్లాసల్ సిస్ట్, ఇవన్నీ సిస్టిక్ లీజన్స్ అన్నీ చేస్తాము. అలాగే చెస్ట్లో సంబంధించిన లంగ్స్ సంబంధించి మనము లైక్ ఈ ఎంపైఎమాలు, లోబెక్టమీస్ కవర్ చేస్తాము. అలాగే జిఐటీలో మనం అన్ని అట్రీషియాసు, అలాగే ట్రామా సంబంధించినటువంటి సాలిడ్ ఆర్గాన్స్ ఇవి కవర్ చేస్తాము. అలాగే జెనిటో యూరినరీలో మనం కిడ్నీకి సంబంధించిన, తర్వాత అలాగే మూత్ర సంచి సంబంధించినవి, అలాగే పాస్ పోసుకునే ద్వారం సరిగా లేకున్నా కూడా మనం సర్జరీలు చేస్తాము. సో మీకు ఈ వీటన్నిటికీ సరైన అవగాహన కోసము మీరు డైరెక్ట్గా మనకు కిమ్స్ హాస్పిటల్ కర్నూలు జోహరాపురంకి వచ్చినా కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేస్తాం.